దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా మీకు శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అంత్య దినములలో మనము బ్రతుకుచూ ఉన్నాము గనుక సత్య ఉపదేశములన్నీ కూడా మనం వినినప్పుడు వాటి ప్రకారముగా మనం నడుచుకోవడానికి మన హృదయమును సిద్ధపరచుకోవాలి. దేవుడు మనలను ప్రేమించి అనేక ఆత్మీయ మర్మములను మరి తన దాసుల మూలముగా బయలుపరుస్తూ ఉన్నాడు. ఈ బయలుపరచబడుతున్నటువంటి సత్యములన్నీ కూడా మనము శ్రద్ధగా ఆలకించుచూ ఉన్నప్పుడు వాటి ప్రకారముగా మనం నడుచుకోగలం. దేవుని వాక్యానుసారముగా ఎవరైతే నడుచుకునేవారుగా ఉంటున్నారో వారు మాత్రము మరి ప్రభు రాకడలో కొనిపోబడగలరు. అదే సమయములో మరి కేవలం దేవుని యొక్క కృప మాత్రమే మనలను ఆయన రాకడకు సిద్ధపరచగలదు. కనుక ఏది ఏమైనప్పటికీ దైవ కృప చేత మనము ప్రతిరోజు నింపబడుతూ ఆ కృపకు మనము చోటిచ్చుచూ ఉన్నప్పుడు మనము ఈ క్రైస్తవ జీవితం అనేది సులభముగా మనము చేయగలము. ఆకాశమునకు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నదో దేవుని యందు భయభక్తులు గల వారి పట్ల ఆయన కృప అంత అధికముగా ఉన్నది వాక్యము సెలవిస్తూ ఉన్నట్లుగా మరి మన బ్రతుకులలో కూడా దేవుని యొక్క కృపకు మనము అధికముగా చోటిచ్చుచూ ఉన్నప్పుడు పౌలు భక్తుడు చెప్పుచున్నట్లుగా నేనేమై ఉన్నానో అది దేవుని యొక్క కృప అయి ఉన్నది. దేవుని యొక్క కృపతోనే మనము ఈ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించగలం. క్రైస్తవ జీవితం అనేది ఒక సాధారణమైన జీవితము కాదు. లోకస్తులు అనుకోవచ్చు క్రైస్తవ జీవితము ఏదో సులభకరమైన జీవితం అని చెప్పి అనుకుంటూ ఉండవచ్చు. కానీ ఈ క్రైస్తవ జీవితం అనేది ఒక శ్రేష్టవంతమైన జీవితం. దేవుడు మనలను రక్షించాడు, మనలను విమోచించాడు, తన రక్తము చేత మనలను కడిగి పరిశుద్ధపరిచాడు. అంటే దేవుడు నీతిమంతుడు గనుక మనము కూడా నీతిమంతులముగా మారుట కొరకు దేవుడు మనల్ని ఎంతగానో మరి తల్లి గర్భమందు రూపించక మునుపే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి అందును బట్టి మన హృదయ అంతరంగములో కృతజ్ఞత కలిగిన వారముగా ఉంటూ ఈ క్రైస్తవ జీవితం అనేది ఆస్వాదించే వారముగా ఉండాలి.
ప్రతిరోజు మరి దేవుని వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు దేవుడు మనతో కూడా మాట్లాడుచూ ఉన్నాడని మనము హృదయ అంతరంగములో మరి దేవునికి కృతజ్ఞతలు తెలుపుచు ఆయన నామమును మహిమపరచడానికి మనము ఎల్లప్పుడూ కూడా సిద్ధపడే వారముగా ఉండాలి. దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నేను ఎల్లప్పుడూ యెహోవాను కీర్తించెదను, నా నోట ఆయన కీర్తి ఉంచబడి ఉన్నది అని చెప్పుచూ ఉన్నట్లుగా మరి మన జీవితాలలో మనం ఎల్లప్పుడూ కూడా ప్రభువును కీర్తించుచు ఆయన నామమును మహిమపరచడానికి సిద్ధపడే వారముగా ఉందాము. మన ధ్యానార్థం ఏమిటంటే ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండములో మొదటి అధ్యాయములలో మరి ఇశ్రాయేలీయులు బానిసలుగా మారి యోసేపు తెలియనటువంటి ఒక రాజు ఐగుప్తును ఏలుబడి చేయించున్నందు మూలముగా ఇశ్రాయేలీయులు మరి దేవునికి మొరపెట్టుచూ ఉన్నప్పుడు మరి దేవుడు ఏ విధముగా వారి మొరలను ఆలకించి దేవుడు వారిని విడిపించాడో వాటిని గురించి మనము తెలుసుకునే ఆత్మీయ విషయములను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మూలముగా మనకు బోధించబడ్డాయి. మరి ఐగుప్తు మీదకు వచ్చినటువంటి తెగుళ్ళను గురించి ఈ సమయములో మనము ధ్యానిస్తూ ఉన్నాం. మరి నిన్నటి దినమందు నేను మీకు తెలియచేసిన రీతిగా ఐగుప్తులో 10 తెగుళ్ళు అనేవి దేవుడు రప్పించాడు. ఐగుప్తులో ఉన్నటువంటి మరి ఐగుప్తీయులు అందరినీ కూడా దేవుడు వారిని ఏ విధముగా బాధించాడో, లేకుంటే వారిని ఏ విధముగా ఐగుప్తు మీదకు తీసుకుని రాబడినటువంటి తెగుళ్ళు ఏమై ఉన్నవో వాటిని గురించి మరి బైబిల్ గ్రంథం అనేది చక్కగా మనకు తెలియచేయబడుతూ ఉన్నది. ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో 10 మారులు తన యొక్క హృదయాన్ని కఠినపరుచుకున్నాడన్నట్లు దేవుని వాక్యములో మనము చదువుతూ ఉన్నాం. 10 మారులు ఎందుకు ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో యొక్క హృదయం అనేది కఠినపరచబడి ఉన్నది అని మనం గమనించినట్లయితే ప్రియులారా, ఐగుప్తులో ఉన్నటువంటి ఆ ప్రధానమైన వాటిని వారు సేవిస్తూ, వాటిని ఆరాధిస్తూ, వాటిని పూజిస్తూ, వాటిని అనుసరించుచు నడుచుచున్నందు మూలముగా మరి ఆ 10 ప్రధానమైన వాటిని దేవుడు ఏం చేశాడంటే మరి నిర్మూలము చేశాడు.
కనుక ఒకటినో లేకుంటే రెండిటినో దేవుడు ఒకవేళ నిర్మూలము చేసినట్లయితే వారు మార్పు చెందలేరు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు వారికి ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, వారు తలంచిన విధానం ఎలా ఉన్నదంటే, ఐగుప్తులో ఒక రాజు ఉన్నాడు, మరి వారికి ప్రత్యేకమైన దేశం ఉన్నది, మరి వారికి ప్రత్యేకమైనటువంటి వారు ఆరాధించే ఏవైతే ఉన్నవో వాటిని సేవించే వాటి ఏవైతే ఉన్నవో వాటినన్నిటిని చూచినప్పుడు ఇశ్రాయేలీయులకు కలిగిన ఆలోచన ఏంటంటే, మనము ఈ దేశములోనికి వచ్చి బానిసలముగా ఉన్నాము కదా, మరి మనకు రాజు లేడు, మనలను నడిపించే నాయకుడు లేడు అని చెప్పి వారు అలా తలంచి ఉండవచ్చు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి దేవుడు ఐగుప్తులో ఉన్న వాటినన్నిటిని కూడా మరి ప్రధానమైన వాటిని, ఆ ప్రధానమైన వాటిని గురించి మనము గమనించగలము. మొదటి తెగులు అనేది నైలు నది మీద దేవుడు మరి ఆ తెగులును రప్పించాడు. ఎందుకంటే మొదటి తెగులు నీళ్లు రక్తముగా మార్చబడుట. నిర్గమకాండము 7వ అధ్యాయము 17వ వచనము నుండి 24వ వచనం వరకు చదువుతూ ఉన్నప్పుడు నీళ్లు రక్తముగా మార్చబడిన ఆ తెగులును గురించి రాయబడి ఉన్నది. ఎందుకంటే వారికి ప్రధానమైనది ఆ చుట్టుప్రక్కలున్నటువంటి ప్రదేశములన్నిటిలో కూడా వారు వ్యవసాయము చేసుకోవడానికి మరి వారికి నీళ్లు ఎంత ప్రాముఖ్యమై ఉన్నదో ఇక్కడ మనము గమనించగలం. ఎందుకంటే నీళ్లు లేకపోతే ఆ వ్యవసాయం అనేది కూడా చేయలేని వారుగా ఉంటున్నారు. కనుక వారు ఆ నైలు నది ఆ ప్రాంతము చుట్టుప్రక్కల ఉన్న ఆ పొలములన్నిటిని కూడా వారు వ్యవసాయం చేసుకోవడానికి ఒక మంచి నాగరికత అనేది వారిలో మనము గమనించే వారముగా ఉంటున్నాం. మొదటి నాగరికత మెసొపొటేమియా నాగరికత, రెండవది ఐగుప్తు యొక్క నాగరికత అనేది చరిత్రకారులు చెప్పుతున్నటువంటి మాటలు. కనుక దేవుడు మొట్టమొదటిగా వారి యొక్క ప్రధానమైన దానిని, అంటే వారు సేవిస్తున్నటువంటి వాటిలో ప్రధానమైన దానిని దేవుడు మొదటిగా దాని మీద తెగులును రప్పించాడు. రెండవదిగా మనము గమనించినట్లయితే నిర్గమకాండము 8వ అధ్యాయము 2వ వచనము నుండి 14వ వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు కప్పలను దేవుడు వారి మీదకు రప్పించాడు. ఎందుకంటే వారు రెండవదిగా ప్రధానమైనది వారు వాటిని ఆరాధించేటువంటి వారుగా ఉన్నారు, వాటిని సేవించే వారుగా ఉన్నారు. ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలు, మరి ఐగుప్తులో ఉన్నటువంటి ప్రధానులందరూ కూడా వాటిని సేవించుచున్నందు మూలముగా రెండవదిగా వారి మీదకు కప్పల తెగులను రప్పించాడు. మూడవ తెగులను మనము గమనించినట్లయితే నిర్గమకాండము 8వ అధ్యాయము 16 నుండి 19వ వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు పేలు వారి మీదకు రప్పించాడు. అంటే ఐగుప్తులో మరి ఫరో మొదలుకొని మరి వారి యొక్క ఆ ప్రదేశమంతటిలో కూడా వారు నివసిస్తున్నటువంటి నివాసములన్నిటిలో కూడా కప్పలను దేవుడు పంపించాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, సాధారణముగా మనం ఒక చిన్న కప్ప మనము చూసిన వెంటనే భయపడిపోతూ ఉంటాం. ఆ కప్పను చూడగానే దానిని తరమడానికి ప్రయత్నిస్తాము, దాన్ని చంపడానికి మనం ప్రయత్నిస్తాం. అయితే ఇక్కడ మనం గమనిస్తున్నటువంటి విషయాలు ఏమిటంటే, ఫరో ఇంటి మొదలుకొని ఐగుప్తులో ఉన్న ప్రజలందరి యొక్క ఇండ్లలోనికి కప్పలు అనేవి ప్రవేశించినప్పుడు వారు పడకల గదులలోను, వారు ఉంటున్నటువంటి మరి వంట గదులలోను ఎక్కడ చూసినా కూడా కప్పలు అనేవి మరి కనబడుచూ ఉన్నాయి. ఆ కప్పలు, ఆ తర్వాత పేలు, ఇవన్నీ కూడా మరి వారు నివసిస్తున్నటువంటి ఆ ప్రాంతాలలో మరి దేవుడు వాటిని పంపించి దేవుడు వారిని న్యాయము తీరుస్తూ ఉన్నాడు. వారి మీద వచ్చిన ఆ తెగుళ్ళు అనేవి ఎంత భయంకరమైనటువంటి తెగులులో ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. నాలుగవ తెగులు ఏమిటంటే మరి నిర్గమకాండము 8వ అధ్యాయము 21వ వచనము నుండి 31వ వచనం వరకు ఈగల గుంపు అనేది కనబడుచూ ఉన్నది. వారు సేవించుచున్న వాటినే ఇక్కడ నేను చెప్పుచూ ఉన్నాను. వారు ప్రధానమైన వాటిని 10 వారు సేవించుచూ వచ్చారు, వాటిని ఆరాధిస్తూ వచ్చారు, వాటిని పూజిస్తూ వచ్చారు. కనుకనే దేవుడు వాటి మూలముగానే మరి వారిని న్యాయము తీరుస్తూ వాటిని నిర్మూలము చేస్తూ ఇశ్రాయేలీయులను దేవుడు తన బాహుబలము చేత బయటకు తీసుకుని వచ్చిన కార్యములనేవి మనము గమనిస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఐదవ తెగులు అనేది పశువుల మృగముల మీద బాధాకరమైన తెగులు అని చెప్పి నిర్గమకాండము 9వ అధ్యాయము 3వ వచనము నుండి 6వ వచనం వరకు మనము చదువుతూ ఉన్నాం. ఆరవ తెగులు ఏమిటంటే మనుషుల మీదను జంతువుల మీదను పొక్కు దద్దురులను దేవుడు తీసుకుని వచ్చాడు. అంటే నిర్గమకాండము 9వ అధ్యాయము 8వ వచనము నుండి 11వ వచనం వరకు మరి ఆరవ తెగులును చూస్తూ ఉన్నాం. ఏడవ తెగులు ఏంటంటే నిర్గమకాండము 9వ అధ్యాయము 23వ వచనము నుండి 25వ వచనం వరకు వడగండ్లతో కలిసిన పిడుగులు అనేవి ఐగుప్తు మీదకు రప్పించబడును. ఎనిమిదవ తెగులు మిడతలు. నిర్గమకాండము 10వ అధ్యాయము 13వ వచనము నుండి 15వ వచనం వరకు. తొమ్మిదవ తెగులు ఏంటంటే గాఢాంధకారము, ఒక భయంకరమైనటువంటి చీకటి వారి మధ్యలో మరి దేవుడు కలుగు చేశాడు. నిర్గమకాండము 10వ అధ్యాయము 22, 23వ వచనంలో ఈ విషయాలను చదువుతున్నాం. ఆఖరిగా 10వ తెగులు తొలి పిల్లలను హతము చేయుట.
మరి ఫరో యొక్క ప్రథమ సంతానం మొదలుకొని ఆ ఐగుప్తులో ఉన్నటువంటి వారందరి ప్రథమ సంతానాన్ని దేవుడు మరి న్యాయము తీర్చినట్లుగా నిర్గమకాండము 12వ అధ్యాయము 29వ వచనము 30వ వచనములో ఈ మాటలను మనము గమనించగలుగుతూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 10 తెగుళ్ళ మూలముగా ఐగుప్తులను మరి దేవుడు నిర్మూలము చేసినట్లుగా మరి వాక్య భాగములలో మనము గమనిస్తూ ఉన్నాం. 10 తెగుళ్ళ మూలముగా పలు రకాలుగా మరి ఐగుప్తు దేశమంతటిని కూడా దేవుడు న్యాయము తీర్చాడన్నట్లయితే ఎంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ అనేది అక్కడ కనబడుచు ఉన్నదో మనము గమనించగలం. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలీయులకు అబ్రహాము దేవుడుగాను, ఇస్సాకు దేవుడుగాను, యాకోబు దేవుడుగాను మాత్రమే తెలుసు. ఆయనను ఎలా ఆరాధించాలో, ఎలాగ సేవించాలో, ఏ విధముగా మరి ఆయనను అనుసరించాలో తెలియనటువంటి ఇశ్రాయేలీయులకు ఐగుప్తులో ఉన్నంత వరకు కూడా వారు తలంచిన విధానము, తలంచిన ఆలోచనలు ఏమిటంటే ఐగుప్తులో ఉన్న వాటిని మాత్రమే ఇవే గొప్పవిగా వారు తలంచి ఉండవచ్చు. అయితే దేవుడు 10 మారులు మరి ఫరో యొక్క హృదయాన్ని కఠినపరచిన విధముగానే, నా ప్రియ దేవుని బిడలారా, ఒక మనుషుని యొక్క హృదయము దేవుడు కఠినపరుస్తూ ఉన్నాడు అన్నట్లయితే, లేకుంటే ఆ హృదయము కఠినముగా మారుతూ ఉన్నదన్నట్లయితే, ఒకవేళ దాని వెనకాల దేవుడు నిశ్చయముగా ఒక గొప్ప కార్యములను ఆయన చేయబోతూ ఉన్నాడు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనము ఎన్ని విధాలుగా చెప్పినా కూడా, ఎన్ని సలహాలు ఒకవేళ ఇస్తున్నప్పటికీ కొంతమంది యొక్క హృదయాలు కఠినముగా మారిపోతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వారి యొక్క హృదయం అనేది కఠినపరుచుకునేవారుగా మారుతూ ఉన్నారు. కారణం ఏమిటంటే మరి పలు రకాలుగా వారు చూసిన సందర్భాలు, దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. దేవుడు ఒక్క నిమిషములో ఫరో యొక్క హృదయాన్ని దేవుడు మార్చగలడు. కానీ ఇక్కడ ఇశ్రాయేలీయులకు దేవుడు సర్వశక్తిమంతుడని, ఆయన గొప్ప దేవుడని వారికి తెలియపరచబడు నిమిత్తముగానే దేవుడు ఈ 10 తెగుళ్లను ఐగుప్తు మీదకు పంపించాడు. ఈ 10 తెగుళ్ళు ఏ విధముగా ఐగుప్తు మీదకు రాగలిగాయో ఆ విధముగానే దేవుడు అద్భుతముగా మరి తన ప్రజలను తన బాహుబలము చేత బయటకు తీసుకుని రాగలిగాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మనము గమనించినట్లయితే యోబు గ్రంథము మరి 5వ అధ్యాయములో నిన్నటి దినమందు నేను మీకు చెప్పాను కదా, 9వ వచనములో ఆయన పరిశోధింపచాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. మొదటిగా మన దేవుని గురించి మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఫరో కంటే కూడా మన దేవుడు గొప్పవాడు.
ఇశ్రాయేలీయులు వారు ఆలోచించిన విధానము, మరి ఫరో ఐగుప్తు దేశమును ఏలుబడి చేయుచున్నాడు గనుక మరి ఈ దేశములో మనము బానిసులంగా బ్రతుకుతూ ఉన్నాము, మనకు కూడా ఒక రాజు, ఒక నాయకుడు ఒకవేళ ఉన్నట్లయితే ఎంత బాగుండునో అని వారు ఒకవేళ వారి హృదయములో తలంచ ఉండొచ్చు. అయితే నా ప్రియ దేవుని బిడలారా, మనము ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుడు అద్భుత క్రియలను జరిగించువాడు, ఆశ్చర్య క్రియలను జరిగించువాడు, లెక్కలేనన్ని అద్భుత కార్యములను జరిగించువాడని మన యందు మన హృదయములో ఒక విశ్వాసం అనేది కలిగి ఉండాలి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, నమ్మువానికి సమస్తము సాధ్యము అని చెప్పబడుతూ ఉన్నది. ఈ రోజుల్లో దేవుని యందు విశ్వాసం ఉంచే ఆ హృదయము మనకు కలిగి ఉండాలి. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచేవారుగా ఉంటున్నారో, ఎవరైతే దేవునిని పూర్తిగా ఆయన మీద ఆధారపడి ఆయనను నమ్ముకొని తమ బ్రతుకులను కొనసాగిస్తూ ఉన్నారో, దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. మనము నమ్మినప్పుడు దేవుని యొక్క మహిమను చూడగలము. దేవుని నమ్మాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని కార్యములను గురించి మనము అధికముగా ఆయన నామమును మహిమపరిచే వారముగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ యోబు భక్తుని జీవితములో మరి చెప్పుచున్నటువంటి ఈ మాటలలో మనము గమనించు విషయం ఏమిటంటే, ఆయన పరిశోధింపచాలని మహా గొప్ప కార్యములను చేయువాడు. అదే సమయంలో యోబు గ్రంథము 11వ అధ్యాయములో కూడా ఒక మాటను మనము చదవగలము. యోబు గ్రంథము 11వ అధ్యాయములో కూడా ఒక మాట చెప్పబడుతూ ఉన్నది. 7వ వచనములో, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? దేవుడు పరిపూర్ణమైన జ్ఞానము కలిగిన వాడు. అందుకనే హన్నా భక్తురాలు ఇలా చెప్పుచూ ఉన్నది ఏమిటంటే, ఆయన అనంత జ్ఞాని, ఆయన సర్వశక్తిమంతుడగు దేవుడు. ఆయన అనంత జ్ఞాని గనుక ఆయన యొక్క జ్ఞానమును మనము వర్ణించలేని వారముగా ఉంటున్నాం. ఆయన యొక్క జ్ఞానాన్ని వివరించడానికి మన తరము సరిపోదు. ఈ రోజుల్లో చాలామంది అంటూ ఉన్నారు, మరి పలు రకాలుగా వాగ్వాదములు జరుగుతూ ఉన్నాయి, పలు రకాలుగా మరి పలు విధాలుగా దేవునిని గురించినటువంటి వ్యాఖ్యానములను చేసేటువంటి వారుగా ఉంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని చెప్పుచూ ఉన్నది?
సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా అని చెప్పుచూ ఉన్నాడు. అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది. దేవుని యొక్క జ్ఞానమును గురించి ఇక్కడ యోబు గ్రంథములో చక్కగా వివరించబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, దేవుడు మనలను ప్రేమించు దేవుడై ఉన్నాడు. కనుక మన జీవితాలలో మనము ఎన్ని విధాలుగా దేవునిని మనము విశ్వసించే వారముగా ఉంటున్నాము. కనుకనే దేవుని వాక్యములో మరి భక్తుడైన దావీదు కూడా తన కీర్తనలలో రాస్తూ ఉన్నప్పుడు 77వ కీర్తన 14వ వచనములో మనం చదువుతూ ఉన్నాము, ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకుని ఉన్నావు. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? ఇశ్రాయేలీయులకు దేవుడు 10 ఆజ్ఞలను ఇవ్వడానికి ముందు ఐగుప్తులో ఉన్న ప్రధానమైన 10ని దేవుడు నిర్మూలము చేశాడు. కారణం ఏమిటంటే దేవుడు సర్వశక్తిమంతుడు గనుక ఆయనను వెంబడించాలంటే, ఆయనను అనుసరించాలంటే ఆ దేవుడు ఎవరని వారికి తెలియపరచబడాలి. ఈ రోజుల్లో మనము కూడా దేవుడు ఎవరు, ఆయన ఏ విధముగా ఉన్నాడు, ఆయన సర్వశక్తిమంతుడని ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తనలో ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకుని ఉన్నావు. నీ బాహుబలము వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, 136వ కీర్తనలో మనము గమనించినప్పుడు ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములను జరిగించువాడు, ఆయన కృప నిరంతరముండును గాక అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈ 10 తెగులును గురించి మనము అధికముగా ఇక్కడ దానిని గమనించే విషయం కాకపోయినప్పటికీ మరి ఫరో హృదయము 10 మారులు దేవుడు కఠినపరచడానికి గల కారణం ఏమిటంటే వారి యొక్క ప్రధానమైన వాటిని దేవుడు మరి నిర్మూలపరిచి ఇశ్రాయేలీయులను తన బాహుబలము చేత దేవుడు బయటకు తీసుకుని వచ్చి దేవుడు ఎంతగానో తన ప్రజలకు తోడై ఉన్నాడు. ఆ 10 తెగులను పంపించి 10 ఆజ్ఞలను దేవుడు తన ప్రజలకు మరి అనుగ్రహించాడు. ఆ 10 ఆజ్ఞలను మనము గమనించగలము. నిర్గమకాండము 20వ అధ్యాయములో మనము వాటిని గురించి తెలియచేయబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఇశ్రాయేలీయుల ప్రయాణములో వారు ఐగుప్తులో నుండి బయలుదేరడానికి ముందుగా ఐగుప్తు మీదకు దేవుడు తెగులును పంపించి న్యాయము తీర్చినట్లుగానే దేవుడు తన ప్రజలను సురక్షితముగా ఆయన కాపాడుతూ దేవుడు వారి మధ్యలో అద్భుతాలను జరిగిస్తూ మరి ఏ విధముగా ఇశ్రాయేలీయులను వారికి తన కార్యములను బయలుపరిచాడో అలాగే క్రొత్త నిబంధనలు దేవుని బిడలమైన మనము కూడా మరి నిరుత్సాహపడకుండా అధైర్యపడకుండా ఈ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించడానికి మన జీవితాలలో దేవుడు ఎవరు, ఆయన ఎటువంటి వాడు, ఆయన గొప్ప సర్వశక్తిమంతుడనియు, ఆయన ఆశ్చర్య కార్యములను జరిగించువాడనియు, అద్భుతములను చేయువాడనియు, ఆయనకు అసాధ్యమైనది ఏదియు లేదని క్రైస్తవ ప్రజలు తెలుసుకోవాలి. మరి దేవుని బిడలమైన మనము ఆయన సర్వశక్తిమంతుడని ఆయన యందు విశ్వాసముంచి ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదని మనము తలంచి ముందుకు కొనసాగడానికి మరి దేవుడు మనందరికీ కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి దేవా పరిశుద్ధాత్మ సహాయం మూలముగా తండ్రి మీ ఆలోచనలను మాకు బయలుపరిచినందుకు స్తోత్రాలు. లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రజలను కూడా మీరు దీవించండి. మరి ముఖ్యముగా ప్రార్థనా విన్నపాన్ని అడిగినటువంటి మరి సహోదరి శాంతి సిస్టర్ గారు వారి యొక్క కుటుంబములో నెమ్మదిని సమాధానాన్ని మీరు కలుగు చేయండి. గొప్ప ఆశీర్వాదములను దయచేయము. ఇశ్రాయేలీయులను ఏ విధముగా మీరు ఐగుప్తు నుండి విడిపించారో ఆ విధముగానే ఈ క్రొత్త నిబంధనలో మేము కూడా ప్రభు విడుదల పొంది ఒక నూతన జీవితాన్ని ప్రారంభించడానికి నూతన మార్గములో నడిపించబడుట కొరకు మీరు మాకు సహాయము చేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి దేవా. ఈ విధముగా ప్రతిరోజు జరుగుతున్న ఈ ప్రార్థన కూడికలో ప్రతి ఒక్కరము కూడా పాలు పొంది మీ నామాన్ని మహిమపరచడానికి సహాయము చేయము. స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం ప్రభు రాకడ వరకు తోడయుండునుగాక. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుండి 8 గంటల వరకు మరి ఒక గంట సేపు దేవునితో గడుపుటం మరి ఎంతో గొప్ప అద్భుతము. గనుక మీరు మాతో పాటు మీరు ఏ స్థలములో ఉన్నారో ఎక్కడ ఉన్నప్పటికీ లైవ్లో పాలు పొందండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.